మీరు లాస్ట్ చాలా ఇయర్స్గా చిన్న సినిమాల నుంచి పెద్ద సినిమాల వరకు అన్నీ చూశారు, అన్నీ మీకు ఎక్స్పీరియన్స్, ఇనఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది. బట్ ఈ ఈ మధ్యకాలంలో చిన్న సినిమాలు ఏమైపోయినాయి అంటే ప్రమోషన్స్ చేస్తున్నారు, బట్ సినిమా రిలీజ్ ముందు కొంచెం జనాల్లోకి తీసుకెళ్లే విధంగా ఉంటున్నాయి. అంటే చాలామంది అనిపించేది ఏంటంటే టాక్, ఆ టాక్ టాక్ వచ్చే వరకు చూడాలన్నట్టుగానే అయిపోయింది. ఆ టాక్ ఏమవుతుందంటే చిన్న సినిమాలు ఆబ్వియస్లీ ఒక స్టార్ పవర్ అనేది కొంచెం లేకపోవడం వల్ల అది ఆబ్వియస్లీ టైం తీసుకుంటుంది. టైం తీసుకునే లోపల ఇంకో పెద్ద సినిమా వచ్చి మీద పడుతుంది. ఇంకేదన్నా చిన్న సినిమాలు డిఫరెంట్గా చేయాల్సిన అవసరం ఉందని అనుకుంటున్నారా?
డెఫినెట్గానండి. ఎందుకంటే ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఉన్న ట్రెండ్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ జనాలు బిజీ అయిపోయారు. వాళ్ళు ఇన్స్టాతో ఇన్స్టాతో కానీ లేదంటే వాళ్ళకున్న సోషల్ మీడియా కానీ వాళ్ళకున్నప్పుడు యాక్టివిటీస్లో జనాలందరూ కూడా చాలా బిజీ ఉన్నారు. ఇదివరకు ఏంటంటే ఒక సినిమా తీస్తే చాలామంది వచ్చి సినిమా తీస్తే ఓ మంచి పేరు వస్తుంది, లేదా ప్రొడ్యూసర్గా నేను బయటకు తెలుస్తాను అని చెప్పి చాలామంది వచ్చి ఇక్కడ సినిమాలు తీసి వేరే వేరే వ్యాపారాల్లో సంపాదించుకునేవారు. ఇప్పుడు మేము సినిమా తీస్తే జనాల దగ్గరికి వెళ్ళి బాబు మేము సినిమా తీసామని చెప్పుకునే స్టేజ్ ఇప్పుడు ప్రజెంట్. ఇది ఎంతమంది ఏదనుకున్నా కూడా హానెస్ట్గా వస్తే ఇదే విషయం. ఇప్పుడు చిన్న సినిమాల విషయంకి వచ్చినప్పటికీ సినిమా ఎక్స్ట్రాడినరీ అయితే తప్పితే బాగున్నా కూడా పీపుల్ జనాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఓకే ఓటీటీలో చూద్దాం అనుకుంటారు. ఎక్స్ట్రాడినరీ అయితే తప్పితే ఫస్ట్ షోకి జనాలు కదలట్లేదు. మంచి కొంచెం mid range above mid range అయితే ఫస్ట్ షోకి వస్తున్నారు. చిన్న సినిమా చాలా బాగుందంటే సాటర్డే నైట్ నుంచి ఫుల్ అవడం మొదలెడుతుంది. ఫుల్ అంటే I mean sixty seventy percent రావడం మొదలెడుతుంది. సో ఈరోజు చిన్న సినిమా ఏది బాగున్నా సరే థియేటర్స్లో మాత్రం it's a very limited revenue only. ఎవరన్నా మీకు సినిమా ఇండస్ట్రీ చాలా బాగుంది రండి పెట్టుబడులు పెట్టండి అంటే మాత్రం అది నమ్మద్దు. చిన్న సినిమాలు అయితే మాత్రం బాగున్నా కూడా ఇక్కడ ఎవరికి వర్కౌట్ అవ్వట్లేదు. ఒకటి ఏంటంటే సాటిస్ఫాక్షన్ గురించి తీయడమే తప్పితే చిన్న సినిమాలు అయితే డబుల్ వర్కౌట్ అయిన సందర్భాలు సంవత్సరంలో రెండు మూడు మించి ఉండవు.
అండ్ ఇంకో క్వశ్చన్ అండి, ఎక్కువ ఈ మధ్యన ముంబైలో ఉంటున్నారు ఆబ్వియస్లీ బన్నీ గారి షూటింగ్ కోసం. మొన్నటి వరకు స్ట్రైక్ జరిగింది. ఈ సర్ప్రైజ్ ఏంటంటే ముంబైలో జరుగుతున్న షూట్ కూడా కొంచెం ఇబ్బంది పడే పడ్డారని అంటున్నారు.
అవునండి.
మీరు సినిమా గురించి చెప్పక్కర్లేదులే కానీ అక్కడ కండిషన్స్ ఏంటో చెప్పండి.
యా అండి, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు తెలుగు సినిమా ఇండియాలో ఎక్కడ జరుగుతున్నా కూడా ఆపాలి. ఎందుకంటే వీళ్ళందరికీ కూడా ఒక కోఆర్డినేషన్ ఉంటుంది మొత్తం అసోసియేషన్స్ అన్నిటికీ కూడా. ఆ విధంగా ఆ సినిమాను కూడా కొన్ని సందర్భాల్లో అక్కడ ఇబ్బంది పడ్డాము. బట్ ఏంటంటే మేము రిక్వెస్ట్ చేసింది ఏంటంటే that is a special case because ఎందుకంటే పర్ డే చాలా కోట్ల రూపాయల ఖర్చుతో కూడుకున్న సినిమా అది. And lot of foreign technicians అందరూ వచ్చి ఇండియాలో ఉండి చేస్తున్న సినిమా. ఇప్పుడు వాళ్ళందరినీ ఖాళీగా అన్ని రోజులు కూర్చోబెట్టాలి. ఎందుకంటే కాంట్రాక్ట్స్లో ఎట్లా ఉంటుందంటే మేము ఇచ్చిన పని చేసినా పని చేయకపోయినా కూడా పే చేయాలి వాళ్ళకి.
ఓకే
సో అట్లాంటి విషయాల్లో కొంచెం ఇబ్బంది పడ్డాం బాగా. అది
ఓకే స్టార్ట్ అయిందండి మళ్ళీ రెజ్యూమ్ అయిందా?
మళ్ళీ రెజ్యూమ్ అయిందండి.
ఓకే అండి, ఆల్ the best.
Vasu గారు, ఈ నెల కన్యాకుమారి రిలీజ్ చేస్తున్నారు మీరు. నెక్స్ట్ మంత్ ఏమో ఫస్ట్ వీక్లో లిటిల్ హార్ట్స్ రిలీజ్ చేస్తున్నారు. సో మీ నుంచి మీరు ఇందాక అన్నారు థియేటర్స్ ఫీడింగ్ కోసం ట్రై చేస్తున్నాను నేను థియేటర్స్కి ఇవ్వాలని. సో చిన్న కాన్సెప్ట్ సినిమాలు ఇలాంటి సినిమాలు ఇంకా ఫర్దర్గా రిలీజ్ చేస్తారా? మీది మీకు మన అప్రోచ్?
డెఫినెట్గా నిజంగా నాకు మంచి సినిమా నాకు నచ్చి ఆ, మంచి కాన్సెప్ట్ ఉంటే, అది చిన్న సినిమా అయితే మాత్రం నేనైతే డెఫినెట్గా మొహమాటం లేకుండా నేను ఎంకరేజ్ చేస్తాను దాన్ని. అంటే రోజు మీకు వచ్చి ప్రెస్ మీట్లో నేను బోర్ కొట్టినా కూడా నేను ఎంకరేజ్ చేస్తాను, చిన్న సినిమా బాగుంటే మాత్రం.
అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్కి తగ్గట్టు ప్రొడక్షన్ పరంగా మీ వైపు నుంచి మార్పులు చేసుకోవాల్సిన అవసరం కూడా ఏమైనా ఉందంటారు సార్? అంటే
హండ్రెడ్ పర్సెంట్ నా వైపు నుంచే కాదండి, ప్రతి ప్రొడ్యూసర్ కూడా ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మనం వెనకబడిపోతున్నాం అని సినిమాలు తీస్తే మాత్రం డబ్బులు పోతాయి. ఇప్పుడు మన పేరు పోతు మన పేరు మర్చిపోతున్నారు లేదా మన బ్యానర్ పేరు మర్చిపోతున్నారు అని ఎక్కువ పరిగెట్టి ఏదో సినిమాలు రన్నింగ్లో పెట్టాలంటే మాత్రం ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే డబ్బులు పోతాయి. ఇరవైలాగా మినిమం సేఫ్ అనేది మాత్రం ఇప్పుడు సినిమాలకు లేదు. రెండే ఉన్నాయి, disaster, super hit. Super hit అయితే డబ్బులు మిగులుతాయి, డిజాస్టర్ అయితే పోస్టర్ డబ్బులతో సహా పోతాయి. అది ఎంత పెద్ద సినిమా అవ్వచ్చు, ఎంత పెద్ద ఎంత చిన్న సినిమా అయినా అవ్వచ్చు. ఈరోజు మినిమం సేఫ్ అనేది మాత్రం సినిమాల్లో అయితే లేదు, చాలా కష్టం అవుతుంది.